ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ ఏం చేశారు ఫ్రెండ్స్? మేమైతే చికెన్ పకోడీ చేస్తున్నాను ఇప్పుడైతే. చూడండి, ఏంది వట్టి గిన్నె చూపిస్తుంది అనుకుంటుండ్రా? చికెన్ అయితే ఇలా మెత్తటి పీసులు తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేశాను. చూడండి, చికెన్ పకోడీ చేస్తున్నాను అనమాట. చూడండి, చికెన్ అయితే వేసేసాను. సాల్ట్ సాల్ట్ అయితే వేసేసాను. కారం కారం అయితే వేసేసాను, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. నేను ఫస్ట్ సరిగా ఏం కాదు, ఒకసారి ట్రై చేశాను, మంచి అనిపించింది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేసేసాక కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీగా వస్తుంది అన్నమాట. కొంచెం కార్న్ఫ్లోర్ అయితే కొంచెం జీలకర్ర పొడి వేసాను, బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర, ఫుడ్ కలర్గానే వేస్తాను అనమాట, కొంచెం వేస్తాను. ఆయిల్ కొంచెం లైట్గా ఆయిల్, చాలా బాగుంటుంది చికెన్ పకోడీ. టూ టైమ్స్ యాక్ట్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుందాం అని వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. కొంచెం నిమ్మకాయ వేద్దాం. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేశాను. ఒక అర్ధగంట తర్వాత, అర్ధగంట కానీ పావు గంట కానీ ఇలా నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూపిస్తాను, ఒక పావు గంట అయినాక చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇలానే కంటిన్యూగా చూడండి వీడియో అయితే, స్కిప్ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
పదిహేను నిమిషాలు నానబెట్టేసాను అనమాట చికెన్ పకోడీకి. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను.
ఇది నిమ్మకాయ నిమ్మకాయ వేసినామే మేము నిమ్మకాయ.
డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశాను, ఇంకా వేడి కాలేదు. వేడి వేడి pakodi, chicken pakodi ready friends.
chicken pakodi.
Taste అయితే చేసేద్దాం. షార్ట్ వీడియో చూడండి, టేస్ట్ చేసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ వీడియోకి మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.